దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో కలిసి ధ్యానం చేసే భాగ్యాన్ని ప్రభు నాకు ఇచ్చినందుకు ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని నేను చదివి ధ్యానం చేస్తుంటుండగా ప్రభు నాకు ఇచ్చినటువంటి తలంపులను మీతో పంచుకోవటానికి దేవుడు ఈ అవకాశాన్ని నాకు కలిగించాడు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినండి. కొంతమంది వాట్సాప్లో మరి క్లిక్ చేస్తున్నారు కానీ వాక్యాన్ని వినడం లేదు. వాక్యము మనం వింటేనే మనకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం అనేది మనకు లేకపోతే ఈ జీవనయాత్రలో ప్రభుతో మనము జీవించటం అనేది అసాధ్యం. అందుచేత దేవుడు మనకు వాక్యాన్ని ఒక ఈవిగా ఇచ్చాడు. వాక్యమే విశ్వాసకి ఆహారం, వాక్యమే విశ్వాసకి పానీయం. అన్నపానాలు లేకపోతే శరీరం ఎలాగో కృషించిపోతూ ఉందో, వాక్యం అనేటువంటి ఆహారము పానీయం అనేది లేకపోతే మన ఆత్మ కూడా కృషించిపోతుంది. కనుక దేవుని బిడ్డలమైన మనకు వాక్యము విశేషంగా ఎంతో అవసరం. ఆ వాక్యాన్ని మనం సమృద్ధిగా మనము భుజించాలి, సమృద్ధిగా ఆ వాక్యాన్ని మనము పానం చేయాలి. మంచిది ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వచనం. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ప్రియులరా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబుల యొక్క విశ్వాసాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి వీరిరువురి యొక్క విశ్వాసములో కొన్ని సంగతులు మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, విశ్వాసమును బట్టి అతడును అనగా అబ్రహామును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును ప్రియులారా గుడారములలో నివసించుచు అనే మాట చూస్తూ ఉన్నా. మరి అబ్రహాముకు దేవుడు ఎంతో ఆస్తినిచ్చాడు. ఆదికాండం 13వ అధ్యాయములో అబ్రహాముకు వెండి, బంగారము, దాస దాసి జనాంగము, పశు సంపద చాలా విస్తారంగా ఉంది. అయినా అబ్రహాము ఒక స్థిరమైనటువంటి ప్రదేశంలో ఒక స్థిరమైనటువంటి పెద్ద భవనాన్ని ఆయన కట్టుకోలేదు. అలాగే ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకు కానీ యాకోబు కానీ వారు స్థిరమైనటువంటి ఒక నివాసాన్ని, ఒక గృహాన్ని వారు కట్టుకోలేదు ఈ భూమి మీద. ప్రియులారా, పండితులు చెప్పగా నేను విన్నాను, అబ్రహాము విడిచిపెట్టి వచ్చినటువంటి సిరియా దేశములో అబ్రహాము గారికి ఉన్నటువంటి ఇల్లు 100 గదుల ఇల్లు అని పండితులు చెప్పగా నేను విన్నాను. ఎందుకంటే దేవుని యొక్క పిలుపుకు లోబడి ఆయన ఆ ఇంటిని, తన కుటుంబాన్ని, తన దేశాన్ని, తన బంధువర్గాన్ని విడిచిపెట్టి దేవుడు ఆయన చూపించినటువంటి దేశానికి వెళ్ళమని ఆయన చెప్పినప్పుడు అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా తూర్పుకు, పడమరకు, ఉత్తరమునకు, దక్షిణమునకు 4 దిక్కులా కూడా ఆయన సంచారం చేశాడు. ఎందుకంటే నీవు ఎంతవరకు అయితే సంచారం చేస్తావో అంతవరకు నువ్వు సంచారం చేసినటువంటి భూభాగాన్ని అంతటినీ కూడా నీ సంతానానికి దేవుడు నేను ఇస్తాను అని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు చెప్పినట్టుగా ఆయన నలుదిశలా ప్రయాణం చేయకుండా ఒకచోటే ఒక స్థిరమైనటువంటి నివాసాన్ని ఏర్పరచుకోలేదు. కారణం ఏంటంటే ఆయన సంచరించాలి. అలాగే ప్రియులరా, మరి ఒక స్థిరమైనటువంటి నివాసాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకోలేదంటే మరొక కారణం ఏమిటంటే ప్రియులరా గమనించండి, వారు ఈ భూమి మీద పరదేశులు అని వారు గుర్తు చేసుకున్నారు. ప్రియులారా, పరదేశి అంటే మనము భారతదేశంలో ఉన్నాము. అయితే మనము ఈ భారతదేశంలో నుండి వేరొక దేశానికి మనం కనుక వెళ్ళినట్లయితే ఆ దేశం మనకి పరదేశమే. ఎందుకంటే మన సొంత దేశం భారతదేశం. ఎన్నాళ్ళు అక్కడ కాపురం ఉన్నా కానీ అది మనకు పరాయి దేశమే, పరదేశమే. ఏనాటికైనా మన స్వదేశానికి తిరిగి రావాలి అనే భావన మనకి ఆ యొక్క మాట జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగనే ఈ భూమి మీద వారు పరదేశులు అనేటువంటి జ్ఞాపకం వారిలో ఉన్నది. ఏనాటికైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి నేను పరలోకానికి వెళ్ళాలి అనేటువంటి మాట, ఆ మాట మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది ప్రియులారా. అవును, వారి యొక్క విశ్వాసములో, వారి జ్ఞాపకములో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి సంగతి ఏది అంటే, మనము ఈ భూమి మీద పరదేశులము, పరదేశులము. ప్రియులారా, ఈ మాట ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, గుర్తు చేసుకోవాలి. అన్యులకి ఇది స్వదేశమేమో కానీ దేవుని నమ్మినటువంటి మనకు మాత్రం ఇది పరదేశే, పరదేశులమే మనం. అంటే ఈ దేశము లేక ఈ లోకము మనది కాదు, ఏనాటికైనా ఈ లోకాన్ని మనం విడిచిపెట్టాల్సిందే. అయితే అన్యజనులకు ఇది తెలిసినా ఈ మాటను వారు నమ్మరు. ఒకవేళ నమ్మినా దాన్ని ఆచరించరు. కారణం ఏంటంటే వారికి విశ్వాసం లేదు. విశ్వాసులమైన మనకు మనము నమ్మిన దానిని అనుసరించి జీవించాలి. నీవు ఈ భూమి మీద పరదేశివి అనేటువంటి స్పృహతో నీవు ఉన్నట్లయితే ఈ లోకం కొరకు నువ్వు ఏమీ ప్రయాసపడవు. ఈ లోక సంపదలు ఆర్జించడానికి నీవు ఏమీ ప్రయాసపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ క్షణంలో గనక నువ్వు ఉన్నటువంటి స్థితిలోనే ప్రభు వచ్చినట్లయితే ఈ క్షణంలో ఈ లోకాన్ని, లోకంలో మనము సంపాదించిన వాటన్నిటిని కూడా విడిచిపెట్టి మనం ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. ఒకవేళ సంపాదించినా నీ మనసు, నీ దృష్టి, నీ ఆలోచన ప్రభు మీదనే ఉండాలి. ఎందుకంటే ఏనాటికైనా ప్రభు వస్తాడు. వచ్చినప్పుడు ఈ సమస్తాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ దేశం మనది కాదు, లేకపోతే ఈ లోకం మనది కాదు, మనము ఈ లోకములో పరదేశులము అనేటువంటి స్పృహతో, ఆలోచనతో విశ్వాసం బతకాలి ప్రియుల. విశ్వాసము అనేది ప్రియులారా మనలను పరదేశులము అని గుర్తు చేస్తుంది ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. నీవు పరదేశివి, ఈ లోకానికి చెందినటువంటి వాడవు కాదు. ప్రభువే చెప్పాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో అన్నాడు, మీరు ఈ లోక సంబంధులు కారు. ఈ లోక సంబంధులైతే లోకము మిమ్మలను ప్రేమిస్తుంది. మీరు ఈ లోక సంబంధులు కారు, ఎందుకంటే ఈ లోకములో నుండి నేను మిమ్మలను ప్రత్యేక పరిచితిని. మీరు పరసంబంధులు, పరలోకానికి చెందినటువంటి వారు, పరలోక రాజ్య పౌరులు మీరు, పరలోక రాజ్యము మీరే. రేపు మీరు ఉండబోయేది పరలోకములో. కాబట్టి ఈ లోకము మీది కాదు అని ప్రభు తేటగా చెప్పాడు పిల్లలు. అదే ఆలోచనతో, అదే జ్ఞాపకాలతో మనము జీవించాలి. ఈనాడు క్రైస్తవులను చూచినప్పుడు ఈ లోకమే శాశ్వతము, ఈ లోకమే మేము ఎల్లప్పుడూ ఉండేటువంటి నివాసము అనుకుని బ్రతుకుతున్నట్లుగా కనబడతా ఉన్నారు. ప్రియులరా, ఆలోచన చేయండి. విశ్వాసం అనేది నీవు ఒక పరదేశివి అని గుర్తు చేస్తుంది. విశ్వాసం అనేది ఈ లోకము నీకు శాశ్వతము కాదు అని గుర్తు చేస్తుంది. విశ్వాసము అనేది ఈ లోకాన్ని ఏనాడైనా ఏ క్షణములోనైనా నీవు విడిచిపెట్టాలి అని నువ్వు గుర్తు చేస్తుంది. విశ్వాసం అనేది పరలోకమే నీకు నిత్యం ఉండేది, పరలోకమే నీకు స్వాస్యమని గుర్తు చేస్తుంది, పరలోకమే నీ నివాసం అని గుర్తు చేస్తుంది. ప్రియులరా, ఇది విశ్వాసము గుర్తు చేసేటువంటి విషయం అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకని వారు స్థిరమైనటువంటి ఇండ్లను వారు కట్టుకోకుండా వారు గుడారాలలో నివసించిరి అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. మరొక మాట మనం చూసినట్లయితే గుడారములలో నివసించారు అన్నాడు. తర్వాత అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దాన దేశములో పరవాసులైరి అన్నాడు. అన్యుల దేశములో ఉన్నట్టుగా అంటే దేవుడు వారికి వాగ్దానం చేశాడు. కనాను దేశాన్ని దేవుడు వారికి నిత్య స్వాస్యముగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ దేవుడు వాగ్దానం చేసినటువంటి నిత్య స్వాస్యమైనటువంటి కనాను దేశములో నివసించుచున్నప్పటికీ కూడా ఇది నా దేశము కాదు, ఇది అన్యుల దేశము అనేటువంటి స్పృహతో వారు జీవించారు. ఇది చాలా ఆశ్చర్యం. ఒకవేళ దేవుడు నీకు మంచి భవనాన్ని ఇవ్వచ్చు, దేవుడు మంచి పొలాన్ని నీకు ఇవ్వచ్చు, దేవుడు మంచి పదవిని నీకు ఇవ్వచ్చు, దేవుడు మంచి నీకు ఉద్యోగాన్ని ఇవ్వచ్చు, దేవుడు మంచి స్థితిని ఈ లోకంలో నీకు కలిగించవచ్చు. కానీ నీవు ఎటువంటి స్పృహతో బతకాలి అంటే ఇది నాది కాదు, ఇది నాది కాదు. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 7వ అధ్యాయంలో అపొస్తలుడైనటువంటి పౌలు ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఇలాగ చెప్పాడు. చూడండి, కొరింథీ మొదటి పత్రిక మరి 7వ అధ్యాయము 29వ వచనంలో, సహోదరులారా, నేను చెప్పినదేమనగా కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడువారు సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును. చూడండి, ఈ లోకమును అనుభవించువారు అమితముగా అనుభవింపకుండునట్లును ఉండవలెను, ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. ఈ లోకములో ఉన్నదంతా కూడా మిథ్య. ఈ లోకము మనది కాదు, ఈ లోకములో ఉన్నది ఏది కూడా మనది కాదు.
దేవుడు పిలుపు వస్తే మనం అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది విశ్వాసము నీకు నాకు గుర్తు చేసేటువంటి విషయం ప్రియులారా. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఏమిటంటే వారు యాత్రికులు, వారు యాత్రికులు అన్నాడు. పేతురు పత్రికలో సెలవిచ్చినటువంటి మాటను ఒకటి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. పేతురు పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనుక అన్నాడు. ప్రియులారా గమనించండి, మీరు యాత్రికులై ఉన్నారు. మనము ఈ లోకములో యాత్రికులం అంటే ప్రయాణస్తులం. మనము ప్రయాణం చేస్తున్నాం. మనం ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాం? ఈ ప్రయాణం అనేది ఎప్పుడు మనకి ప్రారంభమైంది అంటే ప్రియులారా గమనించండి, మనము రక్షించబడిన నాటి నుండి ఈ ప్రయాణం అనేది ప్రారంభమైంది. ఈ ప్రయాణము ఎప్పుడు అంతమవుతుంది? ఈ ప్రయాణం యొక్క అంతం ఏమిటి అంటే, లేక ఈ ప్రయాణం యొక్క గమ్యం ఏమిటి అంటే పరలోకము. ఎప్పుడు అంతమవుతుంది ఈ ప్రయాణము అంటే ప్రియులరా, ఎప్పుడు ముగుస్తుందంటే మనము ఈ లోకాన్ని విడిచిన తర్వాత, ప్రభు వచ్చిన తర్వాత. అవును, ఈ లోకాన్ని మనం విడిచేది ఖాయం, ప్రభు వచ్చేది కూడా ఖాయమే. కనుక మనము ప్రయాణికులం, మనము యాత్రికులం. భూలోకము నుండి పరలోకమునకు మనము యాత్ర చేస్తున్నటువంటి యాత్రికులం ప్రియులారా. ప్రయాణం చేసేటప్పుడు మనము ఏమేమి తీసుకొని పోతామో, ఎంతెంత తీసుకొని పోతామో మనకి బాగా తెలుసు. అవునండి, ప్రయాణం చేసేటప్పుడు మనకు ప్రయాణానికి చాలినటువంటి వాటినే మనము ఒక బ్యాగులో పెట్టుకుని ఆ బ్యాగు మాత్రమే భుజాన్ని వేసుకుని మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అంతేగాని ఇంటి దగ్గర ఉన్నవన్నీ కూడా పెట్టుకుని మనం ప్రయాణం చేయం కదా. ఇంటి దగ్గర ఉన్న వాటన్నిటినీ పట్టుకుని మనం ఏం ప్రయాణం చేయలేం కదా. అందుచేత ప్రయాణికుడు ఎట్లా ఉంటాడో ఈ లోకములో మన జీవిత యాత్రలో కూడా అట్లాగే ఉండాలి. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ప్రయాణికుడు ఎంత మితముగా ఉంటాడో, ఎంత మరి తగ్గింపులో ఎంత అవసరమో అంటే తన యొక్క ప్రయాణముతో తనతో పాటు తీసుకొని పోతాడు, అంత మాత్రమే మనము మన జీవితంలో కలిగి ఉండాలి అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనము యాత్రికులము అనేటువంటి మాట ఇదే తలంపును మనకు తీసుకొని వస్తూ ఉండే ప్రియులారా.
ఈనాడు చాలామంది విస్తారంగా ఆస్తిని సంపాదించుకుని, విస్తారమైనటువంటి గృహాలు కట్టుకుని, దాంట్లో విస్తారమైనటువంటి ఫర్నిచర్ పెట్టుకుని, ఇదే మనకి శాశ్వతము అనుకుని మనము వెళుతున్నది పరలోకానికి కాదు, మనం ఇక్కడే ఉంటాము అనుకునేటువంటి ఆలోచనతో కూడబెట్టుకునేటువంటి విశ్వాసులకు నేను చెప్పేటువంటి మాట ఏమిటంటే, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఈ లోకములో పరదేశులు. అది నెంబర్ 1 మనం గుర్తుపెట్టుకోవాల్సింది. రెండవది ఏమిటి అంటే మనము యాత్రికులము. గుర్తుపెట్టుకోండి, మనము యాత్రలో ఉన్నాం. ఒక్కొక్క రోజు మన జీవితంలో గడుస్తున్నప్పుడు ఒక రోజు మనం పరలోకానికి దగ్గర అవుతూ ఉన్నాం. ఒకరోజు మనకి జీవితంలో గడుస్తున్నప్పుడు మనం మరణానికి సమీపిస్తున్నాం. ఎందుకంటే ఈ యాత్ర మన మరణంతో ఇక్కడ ముగిసిపోతుంది, పరలోకంలో ప్రవేశపెడుతుంది. అలాగే ప్రభు కూడా ఆయన త్వరగా వస్తున్నాడు అని చెప్పాడు. త్వరగా వస్తున్నటువంటి ప్రభు ఆయన ఒక అడుగు ముందుకేస్తే మనం ఒక రోజు అనేటువంటి అడుగు ముందుకు వేసుకుని వెళ్తూ ఉన్నాం. అతి త్వరలో మనం ప్రభుని కలుసుకోబోతా ఉన్నాం. మనం ప్రభుని కలుసుకున్నప్పుడు ఈ లోకములో ఉన్నవి ఏవి కూడా మనకు అక్కర్లేదు. అంతెందుకు, ఈ లోక సుఖాలను మరిగి ఈ లోక సుఖాలను అనుభవిస్తున్నటువంటి ఈ శరీరం కూడా ఇక్కడే మనం వదిలిపెట్టేసి మహిమ శరీరాన్ని ధరించుకుని మహిమ లోకానికి, మహిమ కలిగినటువంటి ప్రభువు దగ్గరికి మనం వెళ్ళిపోబోతున్నాం. కనుక ఈ మట్టి సామగ్రి, ఈ మట్టి ఆస్తిపాస్తులు మనం మోసుకొని ఏం వెళ్ళవలసిన పని లేదు ప్రియులారా. ఇది మనకు ఒక బరువు, ఇది ఒక మనకి భారం. మన ప్రయాణంలో ఇవన్నీ కూడా మనకి అనేక రకాలైనటువంటి అవస్థలు, ఆయాసాలు తెచ్చిపెట్టేటువంటివి ఇవన్నీ కూడా ప్రియులారా. అందుకని వీటిని మనము మర్చిపోవటం మంచిది. ఇవి మనది కాదు అనుకోవటం మంచిది. మనం అమితముగా అనుభవించకుండా మితముగా ఉండటం అనేది మంచిది అని విశ్వాసం మనకి జ్ఞాపకం చేస్తాం. విశ్వాసం అనేది మనలను యాత్రికులము అని గుర్తు చేస్తూ ఉంది ప్రియులారా. ప్రియమైన విశ్వాసి, గుర్తుంచుకో, ఈ భూమి మీద నీవు నేను ఒక యాత్రికులం అంతే. మన యాత్ర సాగిపోతూ ఉంది. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు మన జీవితంలో దొల్లిపోతూ ఉన్నాయి, వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. మన యాత్ర ముందుకు సాగిపోతూ ఉంది. అలాగే త్వరగా వస్తానన్నటువంటి ప్రభు ఆయన వస్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు. ఆయన ఏ క్షణములోనైనా ఆకాశ మండలానికి రాబోతున్నాడు. వచ్చినప్పుడు మనము మహిమ శరీరాన్ని ధరించుకుని పైకెత్తబడుతున్నాం, ప్రభువుని కలుసుకోబోతా ఉన్నాం. ఇదంతా పెంటలాగా విడిచిపెట్టి మనం వెళ్ళిపోవలసిందే. అందుకని అపొస్తలుడైనటువంటి పౌలు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క నిమిత్తము నాకు కలిగి ఉన్న సమస్తాన్ని నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అన్నాడు. అవునండి, పెంట అంటే ఏంటంటే ఏదైనా ఒక వస్తువు అది ఉపయోగపడినంతకాలం వాడుకుంటాం, తర్వాత పెంట మీద పారేస్తాం.
కూరగాయలు తెచ్చుకుంటాం, కుళ్ళిపోయిన పెంట మీద పాడేస్తాం, వండుకు తింటాం, పెంట కూడా పొద్దున్నకి వెళ్ళిపోతూ ఉంటుంది. పెంట, కడుపులో ఉన్న పెంట అంతా పెంట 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 పెంట. ఈ పెంటను మోసుకుని మనము యాత్ర చేయవలసిన పని లేదు మన అవసరాల నిమిత్తం. ప్రభు అందుకనే చెప్పాడేమో, మీరు తిండి ఏమి తిందామని ఏమి తాగుదామని చింతపడకండి, ఏమి ధరించుకుందామని చింతపడకండి. నీకు తినడానికి తిండి ఇస్తాడు, తాగడానికి నీళ్ళు ఇస్తాడు, కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తాడు దేవుడు. కనుక మీరేమాత్రం చింతపడద్దని చెప్పాడు. ఇవి రెండు చాలు అన్నాడు అంతే. యాత్రికునికి రెండు చాలు. ఆనాడు వాహనాలు లేని కాలంలో, రోడ్లు లేని కాలంలో కాలినడకన వారు ప్రయాణం చేస్తూ కొంత ఆహారాన్ని కొంత నీటిని మాత్రమే వారు పట్టుకుని వెళ్ళేవారు. అంతే, వారు వేసుకున్న బట్టలే వారు వేసుకుని వెళ్ళేవారు. ఎన్ని నెలలైనా సంవత్సరాలైనా వారు ఆ విధంగా ప్రయాణం చేస్తూ వారు ప్రయాణాన్ని సాగించేవారు. ప్రియులారా, ఈ లోకంలో కూడా మనము యాత్రికులము అనేటువంటి సంగతిని మనం గుర్తుపెట్టుకుందాం. ఇక మూడవది మనము చూసినప్పుడు హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయములో 9వ వచనంలో, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారు గుడారాలలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా అన్నాడు. అన్యుల దేశములో ఉన్నట్టుగా. ఇది ఈ లోకము అన్యుల దేశము అన్నాడండి. ఇది అన్యులది, మనది కాదు. అన్యులు ఇందులో బాగా సంపాదించుకుంటారు. వాడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలని తెలిసినా విడిచిపెట్టి వెళ్ళిపోయే గడియ, ఆ గంట, ఆ నిమిషం వరకు కూడా ఈ లోకం కొరకు ప్రయాసపడుతూనే ఉంటాడు. ఇది అన్యుల దేశం అన్నాడు. ఈ లోకము అన్యులది, ఇది అన్యుల దేశం. మన విశ్వాసము మనకి ఏం గుర్తు చేస్తుందంటే ఈ లోకం మనది కాదు, ఇది అన్యులది అని గుర్తు చేస్తుంది. ప్రియులారా గమనించండి, విశ్వాసివైతే ఈ లోకము నీది కాదు, పరలోకమే నీది. నీవు విశ్వాసమైతే ఈ లోకము నీది కాదు, ఇది అన్యులది. అన్యులది అంటే దేవుణ్ణి నమ్మనటువంటి వారిది. అంటే యేసుక్రీస్తు ప్రభుని నమ్మనటువంటి వారిని అన్యులు అంటుంది బైబిల్. ఇది అన్యుల లోకం, దేవుని బిడ్డల లోకం ఇది కాదు. పరలోకమే దేవుని బిడ్డల లోకం. నీ విశ్వాసము నీకు గుర్తు చేస్తుంది ఇది అన్యుల లోకము, ఇది నీది కాదు అని. నాలుగవదిగా మనం చూసినప్పుడు ఇదే 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక 10వ వచనంలో చూసినట్లయితే, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడనై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అనే మాట చూస్తున్నాం. విశ్వాసము దేవుని పట్టణం కొరకు ఎదురు చూస్తుంది. విశ్వాసము దేవుని కొరకు ఎదురు చూస్తుంది. విశ్వాసము దేవుడు మన కొరకు నిర్మించినటువంటి ఆ పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తుంది.
విశ్వాసము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన స్వాస్థ్యాన్ని గురించి ఎదురు చూస్తుంది. విశ్వాసము దేవుడు మనకు సిద్ధపరిచిన జీతం కొరకు ఎదురు చూస్తుంది. విశ్వాసము దేవుడు మనకు సిద్ధపరిచిన బహుమానాల కొరకు, కిరీటాల కొరకు ఎదురు చూస్తుంది. విశ్వాసము దేవుడు మనకిచ్చేటువంటి మెప్పు, మహిమ, ఘనత కొరకు ఎదురు చూస్తుంది. విశ్వాసము ఎదురు చూస్తుంది. విశ్వాసము ఎదురు చూస్తుంది. దేవుని పట్టణం కొరకు, దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తుంది. ప్రియులారా, మొట్టమొదటిగా విశ్వాసము మనలను పరదేశులము అని గుర్తు చేస్తుంది. విశ్వాసము మనం రెండవదిగా యాత్రికులము అని గుర్తు చేస్తుంది. విశ్వాసము ఇది అన్యుల దేశం అని గుర్తు చేస్తుంది. విశ్వాసము దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తుంది. అందుకనే వారు గుడారాలలో జీవించారు. వారికి డబ్బులు లేక కాదు, వారికి ఎంతో ఆస్తి ఉంది. దేవుడు వారికి సమృద్ధి అయినటువంటి ఆస్తిని, ఐశ్వర్యాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఆదికాండము 13వ అధ్యాయములో అబ్రహాము నమ్మకమునుపు ఆయన ఆస్తిపరుడే. నమ్మిన తర్వాత కూడా ఆయన ఆస్తిని దేవుడు ఎంతో అభివృద్ధి చేసినట్టుగా ఆదికాండము 13వ అధ్యాయములో మనం చదువుతూ ఉన్నాం ప్రియులారా. ఆదికాండం 13వ అధ్యాయము మొదటి వచనంలో అబ్రహాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడానున్న లోతును వెంట పెట్టుకుని ఐగుప్తులో నుండి నెగమునకు వెళ్ళెను. చూడండి రెండవ వచనంలో అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. మరి బహుధనవంతుడైనటువంటి అబ్రహాము ఇల్లెందుకు కట్టుకోలేదు? బహుధనవంతుడైనటువంటి అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు ఇల్లెందుకు కట్టుకోలేదు? బహుధనవంతుడైనటువంటి ఇస్సాకు యొక్క కుమారుడు యాకోబు ఇల్లెందుకు కట్టుకోలేదు? వారు ఈ భూమి మీద పరదేశులు అని వారు గుర్తెరిగారు. అదే మాటను మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అని వారును గుడారములలో నివసించారు. ఎందుకంటే వారు యాత్రికులు. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వారు యాత్ర చేయాలి. దేవుడు చెప్పాడు, నాలుగు దిక్కులా నీవు సంచారం చేయాలని అబ్రహాంతో చెప్పాడు. అబ్రహాం అలాగే సంచారం చేశాడు, ఇస్సాకు అలాగే సంచారం చేశాడు, యాకోబు కూడా అలాగే సంచారం చేశాడు. ఈ సంచార యాత్రలో ఒక స్థిరమైనటువంటి నివాసం కట్టుకోవడానికి వీలు పడదు. అందుకనే వారు టెంట్లు వేసుకున్నారు, అంటే గుడారాలు వేసుకున్నారు. ఆ గుడారపు మేకులు లాగుకొని, ఆ త్రాళ్లను చుట్టుకొని, ఆ డేరాలను చుట్టుకొని, ప్రియులరా, ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వారు ప్రయాణం చేయటానికి అది వీలు పడుతుంది గనక వారు గుడారాలని వారు వేసుకుంటూ గుడారాలలోనే వారు జీవిస్తూ వచ్చారు. కారణం ఏంటంటే వారు యాత్రికులు మాత్రమే కాదు, వారు పరదేశులు. ఈ మాట మనము చాలా లోతుగా ఆలోచన చేయాలి. పేతురు భక్తుడు మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో కూడా మనకు అదే చెప్పాడు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 11వ వచనంలో ఒక సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమన్నాడంటే, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక, ఇక్కడ చూడండి, ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. ఈ శరీరము ఆత్మకు విరోధంగా ఆశిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ శరీర ఆశలు ఈనాడు అనేక మంది క్రైస్తవులను విశ్వాసపు మార్గములో నుండి తప్పుదారి పట్టిస్తూ ఉన్నాయి. దేవుని యొక్క వాక్యములో స్పష్టంగా ఇక్కడ రాయబడింది, ఆత్మకు విరోధంగా పోరాడేటువంటి శరీరాశలను మీరు విసర్జించండి, విసర్జించండి. ప్రియులారా, ఈ శరీరం ఎల్లప్పుడూ కూడా ఆత్మకు విరోధంగా అపేక్షిస్తుంది అని గలతీ పత్రిక 5వ అధ్యాయములో అపొస్తలుడైనటువంటి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, గలతీ పత్రిక 5వ అధ్యాయములో 17వ వచనంలో శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును అన్నాడు. అక్కడ పోరాడుతుంది అన్నాడు, ఇక్కడేమో అపేక్షిస్తుంది అన్నాడు. ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా ఉన్నాయి కనుక మీరేమి చేయాలనుకుంటారు అవి మీరు చేయలేకపోతున్నారు అని చెప్పాడు ఇక్కడ. ప్రియులారా గమనించండి, ఆనాటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు శరీర ఆశలకు లోబడిన వారు కాదు. శరీర సుఖాల కొరకు వారు కోరుకున్న వారు కాదు. గుర్తుంచుకోండి, ఈ భయంకరమైనటువంటి అపాయకరమైనటువంటి ఈ దినాల గురించి అపొస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయములో 4వ వచనంలో చెప్పాడు. ఆ మొదటి వచనం నుంచి మీరు చదువుకోండి, చాలా లిస్ట్ ఉంది. కానీ 4వ వచనంలో మధ్యలోంచి చూస్తే, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారుగా ఉంటారు అన్నాడు. శరీర సుఖాన్ని కోరుకునేటువంటి వారు ఈ కాలంలో ఎక్కువగా ఉంటారు అని ఆనాడే 2000 సంవత్సరాల క్రితమే పౌలు ప్రవచించాడు. ఈనాడు అదే విశ్వాసులు సంఘాలలో కనబడతా ఉన్నారు. ఎందుకు నమ్ముకున్నారయ్యా దేవుణ్ణి అని అంటే, వారు శరీర సుఖాన్ని కొరకు ప్రభుని నమ్ముకున్నారు, లోక సుఖాల కొరకు వారు ప్రభుని నమ్ముకున్నారు, లోక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తుల కొరకు వారు ప్రభుని నమ్ముకున్నారు తప్ప పరలోకం కొరకు, ప్రభు సన్నిధి కొరకు నమ్ముకున్న వారు లేరు ఈ దినాలలో. ఇటువంటి దౌర్భాగ్యుల మధ్య మనమున్నాం ప్రియులరా. ఇటువంటి వారిని మీరు చూసి మోసపోవద్దు, వారిని పక్కన పెట్టండి, వాళ్ళు అసలు ముఖమే చూడొద్దన్నాడండి కింద వచనంలో చూసినట్లయితే. మనము చూడాల్సింది ప్రభువుని చూడాలి, ప్రభు యొక్క వాక్యాన్ని చూడాలి. ప్రభు యొక్క వాక్యములో ఏదైతే రాయబడి ఉందో దాని మీదనే మనం దృష్టి పెట్టాలి తప్ప ఇటువంటి ఈ వంకరి టెంకరి క్రైస్తవుల వైపు చూడకండి, ఇటువంటి ఆశలు మీరు కలిగి ఉండకండి అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మనవి చేస్తున్నాం. మనం పరదేశులము, యాత్రికులము. ఈ శరీరానికి వ్యతిరేకంగా, ఆత్మకు వ్యతిరేకంగా ఈ శరీరం అపేక్షిస్తుంది, ఆత్మకు వ్యతిరేకంగా ఈ శరీరం కోరుతుంది. కనుక ఈ శరీర కోరికలు నెరవేర్చుకోవటానికి మీరు ఒప్పుకోవద్దు. ప్రభు వైపు చూడండి, పరలోకం వైపు చూడండి, ప్రభు వైపు చూడండి. ఇదే మన విశ్వాస యాత్ర. తాత్కాలికంగా మనము ఏదో కొద్ది కలిగి కాలక్షేపం చేస్తున్నట్లుగా ఈ లోకంలో మనం జీవించాలి కానీ ఇదే స్థిరమైన నివాసం అని మనం ఎన్నడూ అనుకోకూడదు అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మనవి చేస్తున్నాను. విశ్వాసము నీవు పరదేశం అని గుర్తు చేస్తుంది. విశ్వాసము నీవు యాత్రికుడు అని గుర్తు చేస్తుంది. విశ్వాసము నీవు దేవుడు సిద్ధపరిచిన వాటి కొరకు ఎదురు చూచేటట్లు చేస్తుంది. అటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావో లేదో పరీక్షించుకో. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు సెలవిచ్చినటువంటి నీ మాటలను, మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన తలంపులను మా హృదయాల్లో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ వాటి ప్రకారంగా జీవిస్తూ నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని మాకందరికీ కూడా దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి ఏమిటో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.